గంజాయి, డ్రగ్స్, అనుమానాస్పద వ్యక్తులు, అసాంఘిక కార్యక్రమాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఇస్లాంపేటలో డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి ప్రతి ఇంటిని జల్లెడ పట్టారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా అనుమానాస్పద వ్యక్తులు, గంజాయి వంటి అసాంఘిక కార్యక్రమాలు లక్ష్యంగా ఈ దాడులు కొనసాగాయి. ఎలాంటి పత్రాలు లేని ముప్పై ఏడు బైకులు, ఒక ఆటోను పోలీసులు సీజ్ చేశారు. శాంతి భద్రతల పర్యవేక్షణకు ఇలాంటి దాడులు ఇక ముందు కూడా కొనసాగుతాయని డీఎస్పీ శ్రీధర్ తెలియజేశారు.
కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు నాలుగున్నర గంటల నుంచి కావలి టౌన్లోని ఇస్లాంపేటలో ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేయడం జరిగింది. అన్ని వీధుల్లో కూడా మా పార్టీలన్నీ కూడా ఎస్ఐలు, సిఐలు మొత్తం టోటల్గా అరవై మంది స్టాఫ్ ఇస్లాంపేటలోని ప్రతి వీధిని సెర్చ్ చేసి ప్రతి ఇంటిని కూడా సెర్చ్ చేసి ఎవరైనా అనుమానాస్పద అనుమానాస్పదంగా ఉండే వ్యక్తులు ఉన్నారా, ఇంకేమైనా గంజాయి లాంటిది ఏమైనా దొరుకుతుందా, ఇంకేమైనా దొంగ వస్తువులు కానీ ఇంకేమైనా ఇల్లీగల్ అసాంఘిక చర్యలకు పాల్పడే వాళ్ళు ఉన్నారా అనేసి సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ముప్పై ఏడు బైక్స్, ఒక ఆటో కూడా మంచి రికార్డ్స్, వాటికి సంబంధించిన రికార్డ్స్ వాళ్ళ దగ్గర లేవు, ఓనర్స్ దగ్గర, వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ బైక్స్ కొనేటప్పుడు ఆర్సీ లేని బండ్లు కొనొద్దండి. మీరు అట్లా కొన్నారంటే ఒక రకంగా దొంగలకి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. జెన్యున్గా ఉండే బండ్లే కొనుక్కోండి. అట్లా ఎవరన్నా దొంగ బండ్లు అమ్మేవాళ్ళు ఉంటే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆర్ ఆర్సీలు కన్సర్న్ రికార్డు లేకుండా, సంబంధించిన రికార్డు లేకుండా బండ్లు టూ వీలర్స్ అమ్మేటప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వండి. దానివల్ల మనం యూజ్ అవుతుంది అందరికీ, ప్రజలందరికీ కూడా.